హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో చూసి నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ సండే మా ఆయన అంతలో మా ఆయనే వచ్చి బయటికి వెళ్దాం రండి అంటే మాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఎప్పుడు మేము అరిచి గోల చేసి తీసుకెళ్ళిందే తప్ప అతనంతలో అతడు ఎప్పుడు బయటికి వెళ్దాం రండి అని ఏమీ తీసుకెళ్ళింది లేదు. నెక్లెస్ రోడ్డు దగ్గర ఎగ్జిబిషన్ పెట్టారు, ఆ లోపలికి వెళ్తున్నాం. లోపలికి ఎంట్రన్స్ టికెట్ 100 రూపాయలండి. పిల్లలకైనా పెద్దలకైనా ఒకటే. బయట నుంచే ఏరోప్లేన్ సెట్ వేశారు, అందులోకి వెళ్ళి లోపలికి వెళ్ళాలి. చాలా బాగుంది. ఎప్పుడుకో మనం ఎక్కడ ఎక్కుతామో లేదో ఏరోప్లేన్, ఎప్పుడైనా ఎక్కి వెళ్దాం అనుకున్నాం. సీట్లు అవి పెట్టారు, చాలా మంది ఫోటోలు అవి భలే దిగుతున్నారు. మాకు అది లేదులేండి, ఆనవాయితీ లేదండి. ఎక్కడికి వెళ్ళా చూడడం వచ్చేయడం అంతే, ఫోటోలు అవి దిగుదాం చేద్దాం అని ఉండదు. ఇగోండి, ఎక్కడంటే అక్కడే చాలా మంది ఫోటోలు అవి బాగాలే తీసుకుంటున్నారు. ఎంట్రన్స్లోనే రాక్షస బొమ్మలు పెట్టారు. పిల్లలు రాక్షసులన్నా దయ్యాల సినిమాలన్నా చూస్తారు కానీ రాత్రిపూట బయటకు వాటికి వెళ్ళాలంటే ఏడుస్తారు. ఇలాంటి మట్టు కళ్ళు అప్పగించుకుని పెద్దగా చూస్తారు బాగానే. ఇగోండి, ఏలియన్స్ హాయ్ చెప్తున్నారు రాగానే అందరికీను. ఈ రాక్షసుల వాటికి ఎఫెక్ట్లు అయ్యి రావడానికి, లైటింగ్ అయ్యి రావడానికి సెట్టింగ్ భలే చేశారు కింద అయితే. ఈ రాక్షసు చూడండి ఎంత తలకాయ నోరు ఉన్నదో, ఇలా వేలు చూపిస్తుంది. ఇగోండి, ఇటుపక్క అటుపక్క ఈ అవతార్ సినిమాలోని హీరో హీరోయిన్ ఇద్దరిని పెట్టారు ఇక్కడైతే. ఈ పక్కకి ఇంకొక పక్కకు వస్తే ఇంకొక రాక్షసుడు, తోక రాక్షసుడు ఇది. పిల్లలైతే ఇలాంటివి చూస్తే చాలా ఆనందిస్తారు కదా. నేను ఎందుకు అనుకున్నాను లోపలికి వెళ్తే 100 రూపాయలు దండుగు అనుకున్నాను, కానీ చాలా బాగుందండి. జేబు నిండా డబ్బులుంటే ఎంజాయ్మెంట్ అంతా మనదే ఇక్కడైతే నిజానికి. ఇగోండి, ఇక్కడ చందమామను పెట్టి భలేగా కొండలు అవి పెట్టి ఒక రాక్షసుని పెట్టి భలే ఉండింది ఇక్కడైతే. ఎక్కడైనా ఒక ఫోటో తీసుకుందామన్నా లేదు, ఖాళీ లేదు. సండే కదా, అసలే వేసవి సెలవులు ఒకటి అయిపోతున్నాయి, జనాలు తెగ తిరిగేస్తున్నారు. మనమే ఖాళీగా ఉన్నాం అనుకుంటే మనలాగే చాలా మంది ఉన్నారు. ఇగోండి, ఈ రాక్షసుకి ఎన్ని తోకలు అవి ఉన్నాయి చూడండి. ఇవంతా భలే ఉన్నది చూడడానికి. పువ్వులతో వాటితో భలే డెకరేట్ చేశారు, లైటింగ్ అది పెట్టి చాలా మంది ఫోటోలు దిగుతుండ్రు. ఇక్కడ టెడ్డీ బేర్ ఉన్నది కదా, దీన్ని ప్లాస్టిక్ పువ్వులైనా భలే డెకరేట్ చేశారు. ఇక్కడైతే అందరూ ఫోటోలు దిగుతున్నారు. మేము దిగుదామని చూస్తే ఎంతకీ ఆ లైన్ కదలదే ముందుకి. అలా చూసి చూసి ఇంకా టైం అయిపోతుంది అనేసి మేము వెళ్ళిపోయాను. ఆ పక్కకి ఈ లైన్ అంతా చాలా బాగా పెట్టారు ఫోటోలు దిగడానికి. హైదరాబాద్ ఎవరైనా వస్తే మట్టుకు వేసవి సెలవులకి చూడండి, చాలా బాగుంటుంది, ఎంజాయ్గా ఉంటుంది పిల్లలకి. ఇక్కడ కళ్ళజోడుతో పెట్టారు, కళ్ళజోడు కాలేజీ పాప చూడు అన్నట్టు. దాని దగ్గర ఒక ఫోటో తీసుకుందాం అనేసి ఆంటీని లెగమంటే లెగిసింది. అమ్మయ్య ఎక్కడైనా ఒక ఫోటో తీసుకుందాం కదా అనేసి మేము ముగ్గురం తీసుకున్నాం. రిషి, నేను, హిమేష్. మా ఆయన తీయమంటే తీసాడు. ఇవ్వండి, ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నా. పక్కకి ఏంజిల్ రెక్కలతో ఉంటాయి కదా, సీతాకోక చిలుకలతో నీ రెక్కలతో అక్కడ పిల్లలు ఎక్కించి ఊరికి మనం 100 రూపాయలు పెట్టి లోపలికి వెళ్తే ఈడు విజలేసి ఊరికి తొందరగా నడండి, తొందరగా ఏం చూడడానికి వచ్చామో తొందరగా వెళ్ళిపోవడానికి వచ్చాము, అమ్మిని ఏ చూడడానికి వచ్చామో తొందరగా వెళ్ళిపోవడానికి వచ్చామో, చూసే వెళ్తాం అనేసి అన్నా ఎవరు ఒప్పుకోవట్లేదు. ఇక్కడ అక్కడ ఏంజిల్ ఫోటోలు కూడా దిగుతున్నాయి. ఇక్కడ మోనాలిసా ఫోటో కూడా పెట్టారు పువ్వులతో, భలే ఉన్నింది ఇక్కడైతే. ఇక్కడ కూడా ఖాళీ లేదు, చాలా మంది ఫోటోలు దిగుతుంటారు. ఇవన్నీ లైటింగ్స్తో చాలా బాగుంది. ఇక్కడ బుర్జ్ ఖలీఫా అంట దుబాయ్ది బిల్డింగ్ కట్టారు. ఇగోండి ఇక్కడ కూడా ఫోటోలు దిగుతుండ్రు. ఈ లోపలికి వెళ్తే ఎక్వేరియం ఉన్నదండి చేపలది, చాలా బాగున్నాయి రంగు రంగుల చేపలతోనే. అసలు జనాలు ఎంత ఫుల్ ఉన్నారంటే అసలు ఊపిరి కూపిరి అందలేదు. ఆ మధ్యలో నీళ్ళు అనౌన్స్మెంట్ ఒకటి, మీ పర్సలు జాగ్రత్త, మీ మెడలోను జాగ్రత్త, మీ హ్యాండ్ బ్యాగ్ జాగ్రత్త, ఫోన్లు జాగ్రత్త అనేసి అదొక భయం పట్టుకునింది. ఇగోండి చేపలు, చిన్న చేపలు, పెద్ద చేపలు, చిన్న పెద్దగున్న చేపలు అన్నట్టు ఎంత పెద్ద చేపలు ఉన్నాయి. పిల్లలు అయితే గోల గోల ఈ చేపలు చూసి fish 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 daddy fish అమ్మ ఫిష్ అనేసి చాలా బాగా ఆడుకుంటున్నారు. మాకైతే ఎప్పుడు ఎంత బేగా ఇందులో నుంచి బయటపడతాం అన్నట్టుంది. ఎందుకంటే కరోనా ఒకటి అంటున్నారు, ఇందులోకి వచ్చి పడిపోయినట్రా బాబు అనుకున్నాం. అంటే ఎక్కువ జనాలు ఉండరేమో అనుకున్నాం, కానీ ఫుల్ ఉన్నారండి జనాలు, మామూలుగా లేరు. ఇగోండి ఇవన్నీ చేపలు, రంగు రంగుల చేపలు ఎంత బాగున్నాయి అంటే నాకు భలే నచ్చాయి. నేను అలాగా ఫోన్ పైకెత్తి ఇవన్నీ వీడియో తీసుకుంటూ వచ్చాను. ఇగోండి ఇవన్నీ భలే ఉన్నాయి. ఇంకా ముందుకెళ్ళిన కొలది పెద్ద పెద్ద చేపలన్నీ ముందు ముందుకు ఉంటాయి. ఇగోండి ఎంత పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారు. మేము బయటికి ఎప్పుడైనా బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళామంటే ఆ ట్యాంక్ బండ్ చుట్టూ ఆ ప్రసాద్ ఐమాక్స్కి వెళ్తే, ఎందుకంటే ప్రసాద్ ఐమాక్స్కి తీసుకెళ్ళారు పిల్లల్ని. అందులో మేము లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు కార్డు మర్చిపోయినాం, ఈసారి కార్డు దొరికింది, కార్డు తీసుకొని వెళ్ళాం. పిల్లల్ని ఏవైనా ఆటలు ఆడించవచ్చు కదా అనేసి. అయితే అందులో రీఛార్జ్ చేశారు 1000 రూపాయలు. రిషి ఆడుతుంది అనుకుంటే దానికి తలనొప్పి వచ్చేసింది, ఆడతానింది. హిమేష్ మట్టుకు ఆడాడు ఒక 2-3 ఆటలు. అవి ఆడేసిన తర్వాత ఇంకెక్కడికైనా వెళ్దాం అనుకుంటే ఇక్కడికి నెక్లెస్ రోడ్లో ఈ ఎగ్జిబిషన్ ఉన్నది కదా, చూద్దాం ఒకసారి అనేసి వచ్చాము. ఎప్పుడు వెళ్ళలేదండి. నాంపల్లి ఎగ్జిబిషన్ కూడా పెడతారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చి అక్కడికి కూడా వెళ్ళలేదు, జనాలు ఫుల్ ఉంటారు అనేసి. ఇవ్వండి చేప ఎంత పెద్ద చేప ఉన్నది చూడండి. పాపం తిరిగి తిరిగి ఉదయం నుంచి అలసిపోయినట్టుంది, వల్ల కొనింది అక్కడ. ఈ పిల్ల అయితే చిన్న పిల్ల అయితే భలే గోల పెడుతుంది, చేపలు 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 అనేసి, అదే ఫిష్ ఫిష్ అని. ఇగోండి తెల్లగా ఈ చేపలు అయితే నాకు భలే నచ్చి, తెల్లగా భలే ఉన్నాయి, మెరిసిపోతున్నాయి. బంగారు పాపలేమో, బంగారు పాపలు కాదులేండి అవి, బంగారు పాపలు అంటే గోల్డ్ కలర్లో ఉంటాయి, తెల్లగా ఉన్నాయి ఇవైతే.
ఇవన్నీ చేపలండి. నేను కింద తీయలేదు, జనాలు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు, అంతమంది జనాలు ఉంటారు. ఈ ఫిష్ అన్ని ఒకే దగ్గర గుంపులా చేరాయి. ఏంటి ఈ జనాలు మనల్ని చంపేస్తారు అనేసి మాట్లాడుకుంటున్నట్టున్నాయి ఇవన్నీని. ఇగోండి ఇదైతే ఎంత పెద్ద చేప ఉన్నదో, చాలా పెద్ద చేప ఉన్నది. ఇలాంటి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఎప్పుడైనా మగోళ్ళు ఎక్కువ డబ్బులు పట్టుకోండి, ఆడవాళ్ళని పిల్లల్ని డిసప్పాయింట్ చేయకండి. మా ఆయన అయితే ఎప్పుడు చూసిన దానికి వరకే చాలు, ఎంత కొంటావు ఎంత కొంటావు అని ఎప్పుడు అంటాడు. నాకైతే ఇక్కడ ఏమంటారు, లోపలికి వెళ్ళినప్పుడు చూపిస్తారండి బట్టలు అవి చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ అవి కాటన్ డ్రెస్ అదిని చాలా బాగున్నాయి. పిల్లలకి ఇక్కడ ఇలాంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైనా తీసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇగోండి చూడండి, ఈ చేప అయితే ఇంకా పెద్దగా ఉన్నింది. ఇవన్నీ కర్రల్లా ఉన్నాయి, లైన్గా వచ్చి నుంచున్నాయి వీళ్ళు బాణం పుల్లల్లాగా, ఎవరినైనా గుచ్చేద్దామా అన్నట్టు. ఇగోండి ఇదైతే ఇంకా చాలా పెద్దగా ఉంది, దగ్గర నుంచి తీసారు ఇదైతే వీడియో మా ఆయన. ఇది చాలా పైకి ఉన్నదని నాకు అందట్లేదు అనేసి అతను తీయమంటే తీసారు ఈ చేపల్ని దగ్గర నుంచి. నేను కూడా చూస్తాను, మనిషి నేను చూస్తాను, ఎక్కడ తప్పుడిపోతామా అనుకున్నా. ఫుల్ జనాలు ఉన్నారండి ఇక్కడైతే. ఇక్కడ నుంచి బయటికి వెళ్తే ఇగండి ఇవన్నీ బట్టల షాపులు, పైన తల హెయిర్ పిన్ నుంచి కింద కాలు గోల్ రంగు వరకు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. కొనుక్కోవాలి కానీ ఓపికండి తిరగాలి కానీ చాలా బాగున్నాయి ఇక్కడ బట్టలు అయితే. ప్యాంట్లు 200 అంట, రిషికి తీసుకున్నాం ట్రాగల్ లాంటివి. ఎందుకో మగవాళ్ళు మనకి కొనడానికి ఇమ్మంటే ఇవ్వరు కానీ ఆడపిల్లలకు మట్టుకు ఏది అడిగినా కొనేసి ఇస్తారు. మళ్ళీ అయితే కై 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 అని అరుస్తారు. ఇక్కడైతే ఈ చెప్పులు అయితే నాకు భలే నచ్చాయి, రిషికి కొందాం అనేసి అనుకున్నా. మా ఆయన అన్నారు ఎందుకు అవి నీళ్ళు పడితే మొత్తం ఊడిపోతాయి వద్దులే అనేసి అన్నారు. ఇదిగోండి ఈ చెప్పులు ఎంత బాగున్నాయో, టాపులు డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. తక్కువ రేటే చెప్తున్నారండి, బయట చెప్పేదానికంటే ఇక్కడ తక్కువ రేటే. ఇవన్నీ బట్టలే, తినడానికి బట్టలు అన్నీ ఉన్నాయండి, చెప్పులు అన్నీ ఉన్నాయి. మన ఓపిక ఉండి కొనుక్కోవాలి, డబ్బులుండి కొనుక్కోవాలి కానీ. ఇవంతా హ్యాండ్ బ్యాగులు అవి ఎంత బాగున్నాయి అంటే ఫ్లవర్ వాజులు అండి ఇవి, మనం కబోర్డ్లో అక్కడ పెట్టుకోవడానికి. ప్లాస్టిక్ సామాన్లు అవి ఎక్కడైనా ఉంటాయి. ఇదైతే మాకు చూసినప్పుడు కొనుక్కుంటే ఈజీగా ఉంటుంది అనుకున్నాం. ఇది ఏమంటారు, ఫ్రెంచ్ ఫ్రైస్ అవి చేసుకోవడానికి, చిప్స్, ఉల్లిపాయలు అవి కట్ చేసుకోవడానికి ఇతను భలేగా దాంతో అనేస్తున్నాడు ఇలాగ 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 అనేసి. 200 అంటే ఇది కొనుక్కున్నాం ఒకటి, కానీ అంత యూజ్ ఏం లేదు, అతను చేసినంతలాగా మనకు ఎందుకు రావట్లేదు. కానీ ఒకటి మట్టుకు నిజమేనండి, చిప్స్ మట్టుకు బాగానే వస్తున్నాయి.
మిగతా ఉల్లిపాయలు అవి సగమే కోస్తాం, సగం అందులో ఉండిపోతుంది. మళ్ళీ సగం మనం ఏమంటారు, బ్లేడ్తో చాకుతో కోసుకోవాల్సి వస్తుంది. ఆ గౌన్ అయితే నాకు భలే నచ్చింది. ఇక్కడ తాండ్ర ఉన్నది, తాండ్రి మా కాసే బాగుంటుంది. ఇంకెక్కడ ఎందుకు కొనడం. పల్లీ చిక్కీలు, జీడిపప్పు చిక్కీలు అన్నీ బాగున్నాయి. ఇగోండి జైంట్ వీల్ ఎంత పెద్దది ఉన్నదో చూడండి. ఎవరైనా ఎక్కుంటారా ఈ జైంట్ వీల్? నాకైతే చూస్తేనే కళ్ళు తిరిగిపోతున్నాయి. ఎక్కితే ఇంకంతే, కడుపులోందంతా బయటకు వస్తుంది. అయినా పైనుంచి కిందకు వచ్చినప్పుడు గుండెలు జారిపోయినట్లు ఉంటాయి అదైతే. ఇగోండి ఇదంతా ఫుల్గా ఏమంటారు, డ్రై ఫ్రూట్స్ అవి అమ్ముతున్నారు ఇక్కడైతే. ఇవన్నీ బట్టల షాపులు, ఎక్కువ బట్టల షాపులు ఉన్నాయండి. తర్వాత ప్లాస్టిక్ సామాన్లు ఇవి అన్నీ ఉన్నాయి. ఇక్కడ మా రిషి ఆడుతాననింది, గళ్ళు గళ్ళుగా ఉన్నింది. బాల్స్తో ఆ గళ్ళు వేస్తే అవి నెంబర్స్ వస్తాయి. ఆ నెంబరు ఏదైనా కరెక్ట్ ఉంటే మిక్సీ కానీ అలాంటివి ఏమైనా వస్తాయి, డబ్బాలు ఏ నెంబర్ వస్తే అలాగనమాట. 50 రూపాయలు 6 బాళ్ళు ఇస్తాడు. ఆ గళ్ళు వేస్తే ఒక్కొక్క 6 గళ్ళు, ఒక్కొక్క గళ్ళు 4, 6, 7 ఇలాగ ఉన్నింది. ఆ నెంబర్లు బట్టి ఇస్తాడంట. మరి రిషి ఆడుతాను ఆడుతానంటే 50 రూపాయలు పెట్టి తీసుకున్నాం. వేస్ట్ 50 రూపాయలు. ఎందుకంటే ఆ బాలు 3లో 2, 6లో 1, 4లో 1 ఇలా పడితే చిన్న ఏంటి పెన్సిల్ స్టాండ్ ఇచ్చాడు. అది 10 రూపాయలు కూడా ఉండదు, 24 రూపాయలు అంటది. 24 రూపాయలు వచ్చిందంట మాకు గళ్ళు నేస్తే. అవి ఇచ్చాడు. మా హిమేష్ ఏమో నాకు ఇస్తే నేను కారుదైనా, కారు బొమ్మలు ఉంటాయి కదా రిమోట్ కార్లో, అది దాంట్లో నేను వేసేస్తుండే, నువ్వు వేసావు, ఆ చిన్న మనకి డబ్బా వచ్చింది అన్నారు. పర్లేదులేండి, పోనీ ఏదో ఒకటి సరదాగా పిల్ల ఆడుకునింది అంతే. ఇగోండి ఈ గళ్ళు నేస్తుంటే ఈ నెంబర్లు బట్టి ఇస్తుంటారంట, లెక్కేసి ఆ నెంబర్ని బట్టి. కానీ రాలేదు. 4లోనొకటి, 3లోను 2, ఇలా 6లోనో 3లోనో పడ్డది. వేస్ట్ అనిపించింది నాకైతే. హిమేష్ కూడా నేను కూడా ఆడుతాను, నేను కూడా ఆడుతాను అన్నాడు. అది ఆడిందే చాలురా బాబు, ఇంకెందుకులే అనేసి అన్నాను. ఇవన్నీ అవేనండి ఆ గిఫ్ట్సే. అందులో పడితే ఇస్తారంట. ఏమో ఒకరు కూడా గెలిచి ఉండరు, ఎందుకంటే ఒకరు కూడా పడి ఉండదు. ఏ చిన్నగా కప్పులు గిప్పులు ఇచ్చి పంపించేస్తుండాడు, మోసం అదంతా. ఇదిగోండి ఇది ట్రైను భలే ఉన్నింది, వీళ్ళందరూ ఎక్కి ఆడుతున్నారు. నిజానికి నాకు పెద్ద ఆశ్చర్యం అనిపించలేదండి, ఎందుకంటే మా ఊరు ఎల్లారమ్మ తల్లి జాతర అవుతుంది కదా, అక్కడ ఉంటే ఇవన్నీ ఉంటాయి. ఇదిగోండి బజ్జీ మిర్చీలు ఇవన్నీని పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒకటి 50 రూపాయలు అంట, రెండు 100 రూపాయలు అంట. మేమేం తీసుకోలేదులేండి, వీళ్ళు ఊరికే తెగ తిరిగేస్తుండ్రు మొత్తం. ఇదిగోండి ఈ ఉయ్యాలు ఊగింది, ఇవి లైటింగ్స్తో ఫుల్. ఇప్పటికే చాలా టైం అయిపోయింది ఇక్కడ ఇవన్నీ చూసినప్పటికీ.
ఇదంతాను. ఇదైతే నేను కొత్తలండి, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగుంది. పిల్లలు భలే ఎంజాయ్ చేస్తుండ్రు. కిందికి మీదకి కిందికి మీదకి ఎక్కించి తిరుగుతుంది. భలే ఉండింది, రంగుల రాట్నంలాగే. ఇవంతా ఎగ్జిబిషన్ లోపల గేమ్స్ అండి. ఇదైతే లాస్ట్ టైం ఎక్కాము మా ఊరు తిరునాళ్ళు. నాకైతే కడుపులో ఉన్నదంతా నోట్లోకి వచ్చేసింది దెబ్బకి. అలా ఉన్నది, భయంకరంగా ఉన్నిందండి. నాకు చూస్తేనే భయం వేస్తుంది. వాళ్ళు కూర్చొని ఎలాగ ఇచ్చేస్తారో ఏమో కానీ. ఇదంతా బయటకు వచ్చేసిన తర్వాత ట్యాంక్ బండ్ అండి, లైటింగ్తో ఫుల్గా ఉన్నింది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇదంతా ట్యాంక్ బండ్ రాత్రిపూట. Thank you video పూర్తి చూసిన.